మహనీయుల జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం. విద్య కొందరికే పరిమితమయ్యి అజ్ఞాన అంధకారంలో కొట్టి మిట్టాడుతున్న సందర్భంగా ఉదయించిన వెలుగే జ్యోతిరావు బాపులే. చదువు కొందరి సొంతం కాదు, అందరి సొంతమని తన భార్యకి అక్షరాలు నేర్పించి అంధకారాన్ని తరిమిన ఘనుడు పూలే. ఆయన జయంతి సందర్భంగా మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం గంగారం గ్రామంలో సిద్ధార్థ ఫౌండేషన్ మరియు నేతకాని సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గర్భిణీలకు, సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకు అత్యవసర సమయంలో బ్లడ్ ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధార్థ ఫౌండేషన్ చైర్మన్ సిద్ధార్థ రామ్మూర్తి, నేతకాని మహర్ సేవా సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ జాడి రాజ్ కుమార్, గుమాస యేసు ప్రతాప్ రెడ్డి, ఎండి షాకీర్ పాషా, తోకల తిరుపతి, శ్రీరాముల దేవేందర్, గుమాస పోషం, కుమ్మరి సమ్మయ్య, సిగ్యం నరేష్, శ్రీనివాస్ కామెరా, రామచందర్, తిరుపతి, షకీల్ తదితరులు పాల్గొన్నారు.
ఆలోచన ఆశయాల వారసులుగా వాళ్ళిచ్చిన జీవితాలని, వాళ్ళిచ్చిన మాకిచ్చిన బతుకుని దానికి కృతజ్ఞతగా వాళ్ళ రుణం నుండి విముక్తి కావడానికి, వాళ్ళు నడిపిన బాటలో నడవడానికి ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మహనీయుల జాతరలు జరుగుతాయి. ఈ భూమి మీద ఈ గుటికెడి నీటి కూడా నోచుకొని జీవితాలకు బానిస సంకెళ్లను తెంచి బంధ విముక్తులను చేయడానికి మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, తథాగత గౌతమ బుద్ధుడు కానీ, పెరియార్ ఈవి రామస్వామి నాయక్ గారు కానీ, మన తథాగత గౌతమ బుద్ధుడు కానీ, బోధిసత్వ పరమ పూజ్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, ఆ చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, రమాబాయి అంబేద్కర్, ఈ మహనీయులంతా ఇలా చాలా మంది కూడా ఈ ఏప్రిల్ మాసంలో పుట్టిండ్రు. వాళ్ళ ఆలోచన ఆశయాల వారసులుగా ఆ మహనీయుల జాతరను పురస్కరించుకొని ఆవడం గంగారం గ్రామంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా రోజుల నుండి రెడ్ క్రాస్ సొసైటీలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ పేద సాధలు పోయే గవర్నమెంట్ హాస్పిటల్లో రక్త నిల్వలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏది మా దృష్టికి వచ్చిన తర్వాత ఈ మహనీయుల జాతరను పురస్కరించుకొని ఈ రక్తదానం చేస్తే బాగుంటది, యువత కూడా చాలా మంది ముందుకు వచ్చి చేద్దామన్న ఆలోచనతోటి ఈ మన జాడి రాజ్ కుమార్ కానీ ఇంకొంతమంది గ్రామంలో ఉన్న పెద్దలు అందరి సహకారంతో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ భూమి మీద ఈ అట్టడుగు వర్గాలకు అక్షరానికి నోచుకోలేని బతుకులకు అక్షరాన్ని అందించిన మహాత్మా జ్యోతిరావు పూలే పుట్టినరోజు ఈరోజు. వారి జన్మదిన సందర్భంగా ఈరోజు వాళ్ళ జన్మదినాన్ని ఇక్కడ జరుపుకోవడమే కాకుండా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆనాడు తన సతీమణి అయినటువంటి ఆ రోజు కుల వివక్షత నుండి దూరమైన తర్వాత కూడా ఆ తల్లి సావిత్రిబాయి పూలేని వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళు ఏదైతే శోభన గది ఉంటుందో శోభన గదిని కూడా పాఠశాలగా మార్చి వాళ్ళ భార్యకు విద్యాబుద్ధులు నేర్పి పిల్లలని కూడా కనకుండా ఈ సమాజానికి వాళ్ళ జీవితాన్ని అర్పితం చేసిండ్రు. అలాంటి మహనీయుని జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ గంగారం గ్రామంలో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం మాకందరికీ సంతోషంగా ఉంది.